జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై అమరన్న, జై అమరన్న, జై అమరన్న,
జై అమరన్న, జై అమరన్న, జై అమరన్న.
అభిమానంతో జై అమరన్న, జై అమరన్న, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మళ్ళీ
అందరూ ఒకసారి
పడిపోతున్నా కృష్ణ, పడిపోతున్నా, కింద ఒకటి పడిపోతున్నా.
జై తెలుగుదేశం, జై అమరన్న
గారి నాయకత్వం, గారి నాయకత్వం.
ఈరోజు కంటిన్యూ హరిజనవాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నా శుభాకాంక్షలు. మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ, మీకు భవిష్యత్తులో పార్టీ పరంగా కానీ నా పరంగా కానీ అన్ని రకాలైనటువంటి అండ మీకు ఖచ్చితంగా కలిసి అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ అన్నింటిలో కూడా కలిసి మనం ముందుకు వెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని బలపరచడానికి మీ శాయశక్తులా మీ కృషి చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఉండు ఉండు కొంచెం.
ఈరోజు కంటిన్యూ హరిజనవాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నా శుభాకాంక్షలు. మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ, మీకు భవిష్యత్తులో పార్టీ పరంగా కానీ నా పరంగా కానీ అన్ని రకాలైనటువంటి అండ మీకు ఖచ్చితంగా కలిసి అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ అన్నింటిలో కూడా కలిసి మనం ముందుకు వెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని బలపరచడానికి మీ శాయశక్తులా మీ కృషి చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పక్కలో ఉండాలి వాళ్ళు రా. రైట్ రా, పెట్టేసి రా. అమ్మా, నమస్తే.
రా మళ్ళీ.
రా.